ponnavolu sudhakar reddy తలలు తీసేస్తాడు జగన్ అని చెప్పాను.
ponnavolu sudhakar reddy తల తీసేస్తానట.
జగన్ తీసేస్తాడు.
ponnavolu sudhakar reddy అసలు నువ్వు లాయర్ అయ్యావు, అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, వాడు ఏదో లండన్ ఎక్కడికో పోయినట్టున్నావా, లేకపోతే వాళ్ళు ఎక్కడికి వచ్చారు, వాడు ఏదో స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి, వాడు ఏం కానీ లప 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 తాగిదివేనా? చూసుకుంటే తాగాల్సిందే, తాగేసేది ఏంది ఏం చేయలే తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండు వేసుకో, మూడు వేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారని పడగడగడగడ తాగితే ఇట్లా నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తా రా, మీ బాస్ జగన్మోహన్ రెడ్డి ఇంకోటి తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గు లేదురా నీక? అరే నీలాంటి ఎదవకు వాడట్టిచ్చాడు పోస్ట్ జగన్. ఎట్టిస్తాడా ఒక అడ్వకేట్ జనరల్? ఎంత పెద్ద పోస్ట్ అది, తల నరికేస్తాడా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా? తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయి గాళ్ళు నవ్వడం. నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం.
ponnavolu sudhakar reddy తలలు తీసేస్తాడు జగన్ అని చెప్పాను.
ponnavolu sudhakar reddy తల తీసేస్తానట.
జగన్ తీసేస్తాడు.
ponnavolu sudhakar reddy అసలు నువ్వు లాయర్ అయ్యావు, అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, వాడు ఏదో లండన్ ఎక్కడికో పోయినట్టున్నావా, లేకపోతే వాళ్ళు ఎక్కడికి వచ్చారు, వాడు ఏదో స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి, వాడు ఏం కానీ లప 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 తాగిదివేనా? చూసుకుంటే తాగాల్సిందే, తాగేసేది ఏంది ఏం చేయలే తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండు వేసుకో, మూడు వేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారని పడగడగడగడ తాగితే ఇట్లా నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తా రా, మీ బాస్ జగన్మోహన్ రెడ్డి ఇంకోటి తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గు లేదురా నీక? అరే నీలాంటి ఎదవకు వాడట్టిచ్చాడు పోస్ట్ జగన్. ఎట్టిస్తాడా ఒక అడ్వకేట్ జనరల్? ఎంత పెద్ద పోస్ట్ అది, తల నరికేస్తాడా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా?
తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయగాళ్ళు నవ్వడం నాయన. నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం.